అతనికి కార్లు అంటే చాలా ఇష్టం. పైసా పైసా కూడా పెట్టుకుని ఒక చక్కని కారు కొనుక్కున్నాడు. మురిపంగా చూసుకుంటాడు, ప్రతిరోజు క్లీన్ చేస్తాడు. నాన్న క్లీన్ చేస్తున్నప్పుడు కొడుకు చిన్న పిల్లోడు, వాడు కూడా వచ్చి నాన్నకు సహాయం చేస్తూ ఉండేవాడు. కారు క్లీన్ చేస్తున్న సమయంలో కొడుకేమో కారు మీద ఏదో గీతలు గీస్తా ఉన్నాడు. ఆ గీతలు గీస్తున్నప్పుడు తండ్రి కోపం వచ్చింది. తను బహుగా ప్రేమించే కారు మీద కొడుకు గీతలు గీస్తూ ఉంటే పక్కనే ఉన్నటువంటి ఒక రెంచి తీసుకుని గట్టిగా విసిరాడు. అదేమో ఆ పిల్లాడికి తగలకూడని చోట తగిలి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. కుమారుణ్ణి చేతిలో తీసుకుని గబగబా హాస్పిటల్ తీసుకెళ్లాడు. అదే కారులో హాస్పిటల్ తీసుకెళ్లి డాక్టర్ల ముందు కూర్చోబెడితే వాళ్ళు పరీక్షలు చేసి బయటకు వచ్చి, ఏమైందయ్యా, ఏం చేశావు? కోపంతో రెంచి ముఖం మీద కొట్టానండి, నా పిల్లోడు పడిపోయాడండి. ఒరే పాపిష్టోడా, ప్రేమించడం చేత కాకపోతే నీలాంటి వాడికి ఇలాంటి బంగారం కొడుకేంట, చేతులారా చంపేసుకున్నావు కదగా. ఆ మాట విన్నటువంటి భార్య అక్కడికక్కడే గుండె ఆగిపోయి చచ్చిపోయిందండి. కొడుకును పోగొట్టుకున్నాడు, భార్యను పోగొట్టుకున్నాడు, తలకాయ గోడకేసి కొట్టుకుంటున్నాడు. ఆ కారును ప్రేమించాను కాబట్టి, కొడుకు కన్నా ఎక్కువగా కారును ప్రేమించాను కాబట్టి ఇప్పుడు కొడుకును పోగొట్టుకున్నా, కట్టుకున్న దాన్ని పోగొట్టుకున్నా అని చెప్పి ఒక రాడు తీసుకొని ఆ కారు అంతా ధ్వంసం చేసేసాడండి. ఆ ధ్వంసం చేస్తూ ఇంతకీ నా కొడుకు చివరిగా గీసిన గీతలు ఏంటో చూద్దామని చెప్పి ఆ గీతలను చూడడానికి వెళ్తే అక్కడేమో తెలుసా, డాడీ నువ్వంటే నాకు చాలా ఇష్టం డాడీ అని రాశాడండి పెన్సిల్తో. ఆ పిల్లవాడి యొక్క ప్రేమను అర్థం చేసుకోక అపార్థం చేసుకొని ప్రాణంగా ప్రేమించిన పిల్లవాడిని చంపేసేసరికి ఆ వాడికి ఏం చేయాలో అర్థం కాక పిచ్చోడైపోయాడండి. ఒక్క కోపం సైతాను కూడా కుటుంబంలో విత్తాడు. ఒక్క కోపం ఆ మనిషిలో విత్తాడు. ఆ కోపం ఏం చేసింది? కుటుంబాన్ని కనుమరుగే విధంగా చేసింది. ఈరోజు నీలో ఉన్న కోపం కావచ్చు, ఆవేశం కావచ్చు, అసూయ కావచ్చు, అపవిత్రత కావచ్చు, అక్రమ సంబంధం కావచ్చు, అక్రమ సంపాదన కావచ్చు, ఏ విత్తనాన్నైతే సైతాన్ నీ జీవితంలో విత్తాడో అదే నిన్ను నీ కుటుంబాన్ని సంపూర్ణంగా కనుమరుగు చేయబో.